మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో 4వ వార్డులో ఉమ్మడి పార్టీల నాయకులు ఎన్నికల ప్రచారంలో భాగంగా వారు మాట్లాడారు.
ప్రజా అభివృద్ధి కావాలంటే ఉమ్మడి తెలుగుదేశంతోనే సాధ్యమంటున్న యువశేఖర్, రాక్షస రాజ్యం పోయి రామరాజ్యం రావాలంటున్న అచ్యుత్ చౌదరి, ప్రజల్లో చాలా స్పందన వచ్చింది, ఖచ్చితంగా ఉమ్మడి ముఖ్యమంత్రిగా చంద్రబాబు అవుతారని అంటున్న జన సైనికుడు సురేష్, మా ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామంటున్న విజయశేఖర్. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రచార సందర్భంగా కూటమి యొక్క ఈ విషయాన్ని ఘన విజయంగా జరుగుతున్నది. రెండోది వచ్చేసి నాలుగో వార్డులో ఎక్కువ ముస్లిమ్స్ ఉన్నట్టు కూడా చాలా స్పందన వచ్చింది. గతంలో ఎన్టీ రామారావు గారు స్థాపించిన టైంలో ఎటువంటి స్పందన వచ్చింది, ఇప్పుడు కూడా అదే స్పందన వచ్చింది. కాబట్టి అదే స్ఫూర్తితో ఇప్పుడు కూడా తెలుగుదేశం దిగ్విజయంగా గెలుస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక బీజేపీతో కూటమి ఉంది అని ఒక విష ప్రచారం చేస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి నేను అడిగే ఒక క్వశ్చన్, జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ముంటే నీ బలము 25 నుంచి 25 ఎంపీ స్థానాలు నీ ఉన్నాయి. నువ్వు సిఆర్సీకి ఎన్ఆర్సీకి నువ్వు బలం నీకుండి నువ్వు అనుకుంటే ఆ బిల్లు నిలుపగలవు, నువ్వు నిలపలేదు. కాకపోతే లోకారికంగా నువ్వు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నావు. నువ్వు బీజేపీకి సపోర్ట్ చేయలేదని నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజాగళంలో నువ్వు ఒక ప్రజా మీటింగ్ పెట్టి డైరెక్ట్ ఛాలెంజ్ చేసి చెప్పగలవు నీకు దమ్ము ఉంటే. మేము చెప్తున్నాం, ప్రతి ఒక్క ముస్లిమ్స్కి ఎటువంటి ఇబ్బంది రాకుండా తెలుగుదేశం అధికారంలో వచ్చిన వెంటనే మేము ప్రతి ఒక్క ముస్లిమ్స్కి మా ప్రాణాలు అడ్డం వేసి బాబు గారితో కొట్టాడి మేము కాపాడుకుంటామని ఈ మాట నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సవాల్ ఇస్తాను.
ఎన్నికల్లో చంద్రబాబు కూటమిగా నిలబడిన సవితమ్మక్క గారికి, పార్థసారథి గారికి ఓటు వేసి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఈ 2024లో జరిగే ఎలక్షన్లో మహిళలకు కానీ విద్యార్థులకు కానీ మంచి భవిష్యత్తు ఉండాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాల్సిందిగా మనం అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.
నమస్కారం. ఈరోజు పెనుగొండ నియోజకవర్గపు ఉమ్మడి అభ్యర్థి సవితమ్మ గారి ప్రచార కార్యక్రమంలో భాగంగా గోరంట్ల టౌన్లో మేము ప్రచారం నిర్వహిస్తున్నాము. ఈ 1వ వార్డు, 2వ వార్డు, 3వ వార్డు, 4వ వార్డులో ప్రచారం నిర్వహించాం. మండల నాయకులు అలాగే సవితమ్మ అక్క భర్త గారైనటువంటి వెంకటేశ్వరరావు అన్న గారితో కలిపి మేము ప్రచారం నిర్వహిస్తున్నాం. ఇక్కడ ప్రజల నుంచి భారీ ఎత్తున స్పందన లభిస్తుంది. మేము ఊహించిన దానికన్నా కూడా ఎక్కువగా ప్రజలు స్పందిస్తున్నారు. ఈ రాక్షస పాలన పోయి చంద్రబాబు నాయుడు గారి పాలన రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. యువత కూడా ఎంతో బాగా స్పందిస్తున్నారు, ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇక్కడ లోకల్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరూ సవితమ్మ అక్క గారికి అలాగే పార్థసారథి గారికి ఓట్లు వేసి ఘన విజయం సాధించేటట్లు తోడ్పడాలని మనస్ఫూర్తిగా.
ఈరోజు టౌన్లో 4 బృందాలుగా విభజించి దాని ప్రకారంగా క్యాన్వాస్ చేయాలనుకున్నాము. దాని ప్రకారంగానే చేస్తాము. మేము ఏ వార్డులోకి పోయినా కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి చేసిందో అవే కనిపిస్తున్నాయి. కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ చేసినట్లు ఏవి ఎక్కడ డెవలప్మెంట్స్ అయితే లేవు. ఈరోజు మేము వెళ్తామంటే స్పందన కూడా మాకు 100% మేము మా లీడర్స్ని ఇద్దరిని, ఎమ్మెల్యేని కానీ ఎంపీని గారు కానీ ఖచ్చితంగా గెలిపించుకుంటామనే నమ్మకం మాకుంది. ప్లస్ ప్రజల్లో కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఎక్కువ ఉంది. అది మాకు 100% ప్లస్. సవితమ్మ గారు లోకల్ అనేది ఎక్కువ ఉంది. ఆ లోకల్ అనే అంశం పైన కూడా మాకు ఎక్కువ మెజారిటీని తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మా లీడర్స్లో అయితే ఆల్రెడీ మేము విజయాన్ని అందుకుంటున్నామనే నమ్మకం అయితే వచ్చేసింది.
ఎంపీ.
ఇంకా
జై టీడీపీ.
ఎంపీ బీకే పార్థసారథి అన్న గారు కూడా గతంలో ఎమ్మెల్యేగా ఉండ్రి. ఈరోజు ఇక్కడ ఎంపీగా రావడం జరిగింది, ఎంపీ టికెట్ రావడం జరిగింది. దానికి అనుకూలంగానే ప్రతి ఒక్కరూ లీడర్స్ కూడా కోఆర్డినేట్ అయ్యి గ్రూపులు అనేది లేకోకుండా కంబైన్డ్గా కలిసి ఈరోజు క్యాన్వాస్ చేయడం జరుగుతుంది. అదే మాకు ఒక పెద్ద విజయంగా కనిపిస్తూ ఉంది.
చెప్పండి సురేష్ గారు, మీ స్పందన ఏంటి?
మన సవితమ్మక్క గారి ఆదేశాల మేరకు మేము 4 వార్డులు విభజించి కూటమితో మేమందరూ కలిపి బీజేపీ, జనసేన, టీడీపీ కలిపి ముందుకు వెళ్తున్నాం. సర్వే చేసిన సర్వేలన్నీ గల్లంత అయిపోయినాయి. ఆ సర్వేలు గల్లంత కావడం మన సవితమ్మక్క లోకలు, మన పార్థసారథి అన్న లోకలు, ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు ఘన విజయంగా సాధిస్తూ మేము ఖచ్చితంగా ఇదే సందర్భంగా మేము చెప్తున్నాం. ఈ విజయోత్సవం ఎలా ఉంటుందంటే ప్రజల విజయోత్సవంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రజల్లో వెళ్తుంటే ఇప్పుడు మేము వెళ్తుంటే టీడీపీ ప్రభుత్వం ఏం చేసిందో అవి మాత్రమే ఇప్పుడు నీళ్ళు కుళాయిలు కానీ చిన్న రోడ్లు కానీ ఏమేమి ఉన్నాయో అవే మాత్రమే కనపడుతున్నాయి తప్ప ప్రజలు ముందు వేసినవే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏమీ సాధించింది ఏమీ లేదు. వైసీపీ ప్రభుత్వం కల్లిబుల్లి మాటలు చెప్పి భయపెట్టి చేస్తున్నారు తప్ప అంతకుమించి అభివృద్ధి ఏమీ లేదని చెప్పి ప్రజలు చెప్తున్నారు. అలాగే 4 వార్డులు స్పందన ఎలా ఉందంటే అన్ని గల్లంత అయిపోయినాయి. ఓన్లీ సవితమ్మక్క లోకల్, పార్థసారథి ఎంపీ. ఖచ్చితంగా ఈ విజయం మళ్ళీ సందర్భంగా తెలియజేస్తున్న మా జనసేన పార్టీ తరఫున మద్దతు ఎప్పుడూ ఉంటుంది. గెలిచేంత వరకు పోరాడుతూనే ఉంటుంది.
నమస్కారం. ఈరోజు గోరంట్ల మండలంలో మన ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మక్క గారికి, తర్వాత మన ఎంపీ అభ్యర్థి పార్థసారథి అన్న గారి ప్రచారం కార్యక్రమంలో భాగంగా గోరంట్ల మండలంలో గోరంట్ల టౌన్లో ఈరోజు పెద్ద ఎత్తున కార్యకర్తలు, మండల నాయకులు, అలాగే సవితమ్మ అక్క గారి భర్త అయిన వెంకటేశ్వరరావు గారు ఈరోజు ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు గోరంట్ల మండలంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ ఇంటింటికి మన ప్రచారాన్ని చేయడం జరిగింది. ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా జరగడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ వైసీపీ పాలన, ఈ రాక్షస పాలన పోయి అభివృద్ధి పాలన రావాలి, రామరాజ్యం రావాలి అని అందరూ కోరుకుంటున్నారు. ఈరోజు ఈ గోరంట్ల మండలంలో ఇంత పెద్ద ఎత్తున అందరూ కార్యకర్తలు ఈరోజు ప్రచారంలో భాగంగా మమేకమై ప్రచారం చేయడం జరిగింది. ఈ గోరంట్ల మండల ప్రజలందరికీ
ప్రజల్లో కూడా మంచి స్పందన వచ్చింది.
నేను మాట్లాడతాను.
మంచి స్పందన వచ్చింది. ఈ గోరంట్ల ప్రజలందరికీ ధన్యవాదములు.